సూపర్ సిక్స్ పథకాల పేరుతో వస్తున్న చంద్రబాబు నాయుడు మాటలను నమ్మవద్దని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. Puthalpattu వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ కుమార్ను, ఎంపీ అభ్యర్థి రెడ్డెప్పను గెలిపించాలంటూ తవణంపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ఎన్నికల ప్రచార సభ కార్యక్రమంలో పెద్దిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఇప్పుడు 2.5 లక్షల కోట్ల రూపాయలతో సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తారని చెప్పడంపై ప్రతి ఒక్కరూ ఆలోచించాలన్నారు. బాబు వస్తే జాబు వస్తుందని చెప్పి దాదాపుగా 2 లక్షల మంది కాంట్రాక్టు ఉద్యోగులను తొలగించారన్నారు. రాష్ట్రంలో మన ప్రభుత్వం వచ్చిన వెంటనే తవణంపల్లి మండలంలోని జగన్మోహన్ రెడ్డి మొదటి సమావేశం నిర్వహించడం జరుగుతుందన్నారు. తవణంపల్లి మండలంలో పార్టీ పట్ల ప్రజలు చూపుతున్న ఆదరణ చూస్తుంటే తనకు ఆనందంగా ఉందన్నారు. సదుం మండలం తనకు ఎంత ఇష్టమో అదేవిధంగా తవణంపల్లి మండలం కూడా తనకంత ఇష్టమని తెలియజేశారు. రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణాలు మాఫీ అని చెప్పి ఒక్కటి కూడా చంద్రబాబు అమలు చేయలేదని, చంద్రబాబు అధికారాన్ని స్వలాభం కోసం వాడుకున్నారని, సీఎం జగన్ అధికారంలోకి వచ్చాక డ్వాక్రా రుణాలను విడతల వారీగా చెల్లించారని, ప్రతి ఇంటికి ఏదో ఒక రూపంలో లబ్ధి చేకూర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిదని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ గోవిందప్ప శ్రీనివాసులు, ప్రకాష్ రెడ్డి, సుగుణాకర్ రెడ్డి, ఎంపీపీ గీతా హరికృష్ణారెడ్డి, జడ్పీటీసీ సభ్యురాలు భారతి, మధుకుమార్, వైస్ ఎంపీపీ పట్నం ప్రతాపరెడ్డి, శోభా బాబురెడ్డి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ రోజున్న మద్యపాన నిషేధాన్ని 3 నెలల్లోనే నాకు డబ్బులు ఇబ్బందిగా ఉంది ఆర్థికంగా ప్రభుత్వం నడపడానికి అని చెప్పి ఎత్తేసి సందు సందు గొంతు గొంతు కూడా బెల్ట్ షాపులు పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు. ఆ రోజున 2 రూపాయల కేజీ బియ్యం 5 రూపాయలు 25 పైసలు చేశాడు. ఆ రోజు రామారావు గారు కరెంట్ ఛార్జీలు పెంచడాన్ని అధికారం లేకొస్తే ఏ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత 5 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచాడు.
ప్రతి ఒక్క సమస్యని నేను 5 ఏళ్లుగా మీ దగ్గర తీసుకొచ్చాను. ప్రజల సమస్యలు, తౌడపల్లి సమస్యలు, అందరి విషయాలు, ప్రతి ఒక్క సమస్యను అప్పటికప్పుడే మాకు పరిష్కారం చేసి అందరికీ మంచి చేశారు. మీకు అందరి తరఫున, నా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రీసెంట్ గా సరకల్లు టు మాధవరం రోడ్డు మీ దగ్గరికి వచ్చాను ఒక 1 మంత్ బ్యాక్. అన్న, ఈ రోడ్డు చాలా ఇబ్బందిగా ఉంది, శాంక్షన్ అయింది, ఎవరు కాంట్రాక్టర్స్ రావడం లేదంటే మీరు డైరెక్ట్ గా కాంట్రాక్టర్స్ దగ్గర.